ఇరవై ఆరు వేల కోట్లు వేస్తున్నారు. అరవై నాలుగు లక్షల తొంభై వేల మంది రైతులు తెలంగాణలోని షెడ్యూల్ బ్యాంక్స్,
అంటే నలభై లక్షల మంది రైతులకు ఇవ్వట్లేదనా మీ మీ లెక్క?
ఎస్ ముప్పై నాలుగు లక్షల మంది రైతులు తెలంగాణలోని షెడ్యూల్ బ్యాంకులు, కోఆపరేటివ్ బ్యాంకులు, సహకార సంఘాలు దగ్గర తీసుకున్నటువంటి అప్పు సార్. నేను మళ్ళీ చాలా క్లారిటీగా చెప్తున్నా, ఈ బ్యాంకుల ఎస్ఎల్బి స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ దగ్గర ఎవరైతే ఎందులోనైనా బ్యాంకులు ఉంటాయో ఆ
లెక్క ఆయన ఆయన కాడ కొత్త లెక్క ఉన్నట్టు ఆ లెక్కలు తీసుకొని రండి ప్రకాష్ రెడ్డి గారు, ఆ లెక్కలు తీసుకొని రారు.
ప్రైవేట్ దగ్గర అప్పు తీసుకుంటే బంగారం షార్ట్ టర్మ్ ఆఫ్ లోన్స్ మాత్రమే చెప్తున్నా నేను.
ఊకనే ఊకదంపుడు ముచ్చట్లు పెట్టుడు కాదు. ఇక ఆడ గవర్నమెంట్ కంటే ఎక్కువ ఆడ రిపోర్ట్ రికార్డ్స్ కాడ ఉన్న కంటే ఎక్కువ ఈయన కాడ సమాచారం ఉంది.
నేను నేను మీ పుస్తకం చెప్తున్నా, నా పుస్తకం కాదండి ఇది, నా పుస్తకం కాదండి ఇది.
మీరు మాట్లాడేటప్పుడు సహేతుకంగా ఉండాలి, ఉత్తగానే ముచ్చట పెడితే ఎట్టనే నాకు అర్థం కాదు.
తెలంగాణ తెలంగాణ మీ రాష్ట్ర ప్రభుత్వం ఎస్ఎల్బిసి పుస్తకం అండి, ఎస్ఎల్బిసి లో లెక్క అండి.
అంటే నీ కాడ ఉన్న సమాచారం గవర్నమెంట్ కాడ ఉండదనా? నీకు అంత
నేను కావాలంటే నేను వెంకటకృష్ణ గారు వెంకటకృష్ణ గారు రేపు పొద్దున మనము ఎస్ఎల్బిసి ఆఫీస్ మీరు మీ కెమెరాను పంపించండి, మీరు ఇంటర్వ్యూ చేయండి ఎస్ఎల్బిసి చైర్మన్ ఇక్కడ హైదరాబాద్ లో, ఆయన చెప్తాడు లెక్క పక్కా ఇస్తాను.
మాట్లాడడానికి ఒక తరీకా ఉండాలి. మీరు ఒక్క రూపాయి వనికి ఇయ్యరు కానీ ఈయన లెక్కలు చెప్తానికి వచ్చి
నేను చెప్తాను,
అసలు నీ కాడ ఉన్న లెక్కలు తీసుకొని రా, నేను చెప్తా, ప్రిన్సిపల్ సెక్రటరీతో కూర్చోబెడతా. ఇది కాదు, నీ కాడ ఉన్న లెక్కలు ఎవడిచ్చిండో.
నేను ప్రిన్సిపల్ సెక్రటరీ గారు నేను చెప్తా కదా, చెప్తా బా. చాలా వెంకటకృష్ణ నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా వెంకటకృష్ణ గారు, మీరు మీరు రండి, నేను వస్తాను, దయాకర్ గారు వస్తారు.
ఊరికనే రాజకీయాల కొరకు మాట్లాడొద్దు ఇష్టం వచ్చినట్టు. రైతు runa mafi చేస్తేనేమో rythu runa mafi ఎందుకు చేసినట్టు మాట్లాడతారు, వద్దా?
ఎంతమంది రైతులకు ఏ బెదిరింపు ఇచ్చారు?
అరే నేను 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 ఇప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి మీకు సమాచారం కొరకు నేను పంపిస్తా, పోయి కలవండి.
నేను మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తున్నా, ఒక కుటుంబంలో ఇంత మంచి రాశారు ఇది, కుటుంబంలో ఒక్కరికే, కుటుంబంలో ఒక్కరికే నేను చదివి వినిపిస్తా కదా, నా పుస్తకం కాదు ఇది.
ఎవరికి రావట్లేదో ఎందుకు రావట్లేదు, ఊకనే లెక్కలు కాకి లెక్కలు ఇష్టం వచ్చినట్టు చెప్తే ఎట్లా?
పోయినకి వాళ్ళ వాళ్ళ జీవో జీవో నెంబర్ రాసుకొని వాళ్ళు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఉన్న ఫోటో ఇది, వాళ్ళు జీవో రిలీజ్ చేస్తుంది, పెద్ద అద్భుతమైన చెక్ ఇస్తున్నది, దీంట్లో ఫోటోలు వేస్తున్నారు.
కాదు కాదు
ఇది నా పుస్తకం కాదు,
మీరు ఇచ్చిండ్రు, మీరు
దయా దయాకర్ ఇప్పుడు
రాష్ట్ర ప్రభుత్వం
మీరు ఏ రాష్ట్రంలో
దయాకర్ గారు
పరిశీలించిన పుస్తకం
ఇచ్చిండ్రు?
అడుగుతున్న దాంట్లో ఒక ఒక పాయింట్ ఏంటంటే
చెప్తున్నాను.
పనికి రాకుండా మీరు ఏ రాష్ట్రంలో ఇచ్చిండ్రా ఈ యొక్క మాట్లాడటానికి మరి?
గవర్నమెంట్ దగ్గర లే కంటే మీ దగ్గర ఎక్కువ లెక్క ఉందా అని ఆయన అంటున్నాడు. గవర్నమెంట్కి తెలియదా లెక్కలని?
ఆ ఇక వీళ్ళకే ఎరక బీజేపీ వాళ్ళ కాడ లెక్కలు ఒక్క రాష్ట్రంలో ఒక్కరికి ఇయ్యరు కానీ లెక్కలు చెప్తానికి వచ్చిండ్రు.
గవర్నమెంట్ మోసం చేసింది అంటున్నా సార్, గవర్నమెంట్ మోసం చేసింది రైతులను, తెలంగాణ రైతులను దగా చేసింది. తెలంగాణ రైతు ద్రోహ పార్టీ కాంగ్రెస్ పార్టీగా నిలబడింది తెలంగాణ గడ్డ మీద హైదరాబాద్ లో.
ఇక మీకు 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 గంతే. ఇక మీరు గీత ఇట్లా కాదు, ఏమైనా మాట్లాడడానికి మాట్లాడడం తప్పితే మీ దగ్గర ఒక తరీకా లేదు. నీకు నిజంగా నిజాయితీగా ఉంటే, నువ్వు రాజకీయ నాయకుడు అయితే నేను రేపు ప్రిన్సిపల్ సెక్రటరీ అపాయింట్మెంట్ ఇప్పిస్తా నీకు. మీరు వెళ్ళి అక్కడ పోయి ఆ వివరాలు ఇవ్వండి.
ఎస్, నేను ఎస్ఎల్బిసి అపాయింట్మెంట్ ఇప్పిస్తా, నేను నేను ఎస్ఎల్బిసి అపాయింట్మెంట్ ఇప్పిస్తా.
ఇవ్వకపో ఇవ్వండి వినండి, ఇవ్వకపోతే ఇచ్చేది మేము చేస్తామని చెప్తున్నాం కదా.
నేను చెప్పిన షెడ్యూల్ బ్యాంక్స్, కోఆపరేటివ్ బ్యాంక్స్, గ్రామీణ banks
No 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 ప్రకా ప్రకా ప్రకాష్ రెడ్డి గారు ప్రకాష్ రెడ్డి గారు ఇక్కడ ఇక్కడ పాయింట్ ఒక్క నిమిషం దయాకర్ ప్లీజ్.
ఏం మాట్లాడతావు? ఊరికనే టీవీలో మాట్లాడాలని మాట్లాడతావు.
ఇప్పుడు పాయింట్ ఏంటంటే మీరేమో ఏదో లెక్కలు చెప్తున్నారు, అరవై నాలుగు లక్షల బ్యాంకు నా లెక్కలు నాకున్నాయని మీరు చెప్తున్నారు ప్రకాష్ రెడ్డి గారు. దయాకర్ గారు ఏమంటున్నారు, ప్రభుత్వానికి లెక్కలు తెలియదా, ప్రభుత్వం చే లెక్క ప్రకారమే చేస్తుంది, రుణమాఫీ చేయొద్దనేదా మీ ఉద్దేశం అని ఆయన అంటున్నారు. పైగా ఇంకో మాట ఏంటి, రేపు ప్రిన్సిపల్ సెక్రటరీ అపాయింట్మెంట్ ఇప్పిస్తా మిమ్మల్ని రమ్మంటున్నారు. దయాకర్ గారు కూడా వస్తారని ఒకవేళ మీరు వెళ్తే
తప్పకుండా వస్తాను సార్.
నేను అట్లా అట్లా కూడా కాదు
కాదుగా ఒక మాట
వెంకటేష్ సార్ మీరు కూడా రండి, నేను కూడా
వెంకటకృష్ణ గారు, వెంకటకృష్ణ గారు ఒక్కటే,
ఒక మాట
వెళ్తా, నేను కూడా వెళ్తా, మీరు కూడా రండి.
ప్రకాష్ రెడ్డి గారు, ప్రకాష్ రెడ్డి గారు ఒక్క మాట, ప్రభుత్వానికి మించిన ఒక్క మాటనే, ప్రభుత్వానికి మించిన లెక్కలు మీకు తెలిసి ఉంటే అవి కూడా వారి దృష్టికి తెస్తే అవి వాస్తవికత ఖాతాలే అయితే చేయడానికి ఇబ్బంది ఏంటి అంటున్నా నేను.
ఎస్ సార్.
అంటే మిమ్మల్ని ఏదో వ్యతిరేకిస్తలేను నేను, మీకే లెక్కలు గవర్నమెంట్ కు
దయాకర్ గారు, దయాకర్ గారు నేను ఒకటే పాయింట్ అన్న దయాకర్ గారు ఒకటే
అంటే నా నా రిక్వెస్ట్
తెలియకపోతే
పాయింట్
ఏంటంటే నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రకాష్ రెడ్డి గారు, దయాకర్ గారు ఇద్దరు ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గరికి వెళ్తే సరే, మీకు అభ్యంతరం లేకపోతే నేను కూడా వస్తా యాజ్ అ మీడియా, లేదు
అరే వ్యవసాయ
నేను నేను రెడీ సార్.
అవసరం లేదు అంటే మీ ఇద్దరు వెళ్ళినా సరే ప్రకా ప్రకాష్ రెడ్డి గారు రుణమాఫీకి సంబంధించి కాదు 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 దయాకర్, ఎక్కడ రుణమాఫీకి సంబంధించి డిబేట్ పెట్టినా ఇవే లెక్కలు తీసుకొని పోతున్నాడు ప్రకాష్ రెడ్డి గారు.
అవసరమైతే వ్యవసాయ శాఖ మంత్రిని కూడా రమ్మందాం సార్, అదేం సమస్య కాదు. కానీ దీన్ని కాంట్రాడిక్టరీ ఎందుకు చేస్తున్నారు అని నేను అంటున్నాను.
కాబట్టి
ఎస్,
that's what, అందుకని నేను చెప్పేది. నేనేమంటా, నీ కాడ ఉన్న లెక్కలు వారికి ఒకసారి సబ్మిట్ చేస్తే మీ వాటిని క్రాస్ చెక్ చేస్తారు వారు.
అదే నిజానికి మంచిదే ప్రకాష్ రెడ్డి గారు. In the interest of farmers in the interest of farmers appointment appointment ఇప్పించే బాధ్యత దయాకర్ గారు
నేను తప్పకుండా వస్తా sir. Telangana రైతుల కోసం తప్పకుండా వస్తా సార్. తెలంగాణ రైతాంగం కోసమే వస్తా.
నాది
తీసుకుంటాడు.
ఎస్,
నాది నేను తీసు
మీరు వెళ్ళండి, మీరు
నేను
ఎవ్వరు అక్కర్లేదు
వెళ్ళి
తెలంగాణ రైతాంగం కోసం తప్పకుండా వస్తా సార్. రైతుల కోసం వస్తా తప్పకుండా.
హండ్రెడ్ అది అది మంచి నిర్ణయం యాక్చువల్గా. ఎందుకంటే దీనికి ఈ సిచ్యువేషన్కి ఎక్కడో ఒక ఫుల్ స్టాప్ పడాలి. లేకపోతే అరవై నాలుగు లక్షల మంది ఎక్కడ, ఇరవై ఐదు లక్షల మంది ఎక్కడ, నలభై లక్షల మంది ముప్పై ఐదు లక్షల మంది డిఫరెన్స్ ఉంటుందా? మరి ఉంటే కనుక అది పెద్ద తప్పు అవుతుంది.
సార్. నేను ఇగో వెంకటకృష్ణ గారు వెంకటకృష్ణ గారు నన్ను దాదాపు వారు నన్ను నన్ను దాదాపు పదిహేను ఇరవై నిమిషాలు వారు మొత్తం కూలంకుషమైన చర్చ పెట్టింది వారు నాతో.
అదే వెంకటకృష్ణ గారు, వెంకటకృష్ణ నేను చెప్పిన కండిషన్ ఏంటంటే, వెంకటకృష్ణ గారు నేను ఎందుకు వచ్చింది నేను చెప్తా. వెంకటకృష్ణ గారు వెంకటకృష్ణ గారు నేను రైతులందరూ రైతులందరూ అన్న పదాన్ని వారు ఉపయోగించారు. రైతులు కొందరికి అనేటువంటి వీళ్ళ జీవోలు ఇచ్చుకున్నారు.
సరే, రైతులందరూ కాదు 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 కాదు
నా జీవో సంబంధంగా లేదు, నాకు వీళ్ళ జీవో
ఆ
ప్రకాష్ రెడ్డి గారు
గురించి నేను మాట్లాడతలేను.
ఫామ్ హౌస్ వాళ్ళకి అయ్యా వెయ్యి
ప్రకాష్ రెడ్డి గారు మనం మనం
లందరూ
ఎకరాలు వెయ్యి ఎకరాలు
మనం
రైతులు అన్నారు.
ఫామ్ చేసుకుంటే వాళ్ళకి.
రైతులందరూ అనే రైతులందరూ అనే పదానికి మనం దాన్ని అంతా ఇదిగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రైతులందరూ అంటే రైతుల్లో చాలా చాలా రక వర్గాలుగా ఉంటాయి. వర్గాలంటే I mean వేరే రకంగా కాదు,
వెంకటకృష్ణ గారు నేను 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 చెప్తున్నా అంటే short term crop loans short term crop loans బ్యాంకుల దగ్గర తీసుకున్న వాళ్ళ సంఖ్యనే చెప్పిన నేను.
అప్పులు తీసుకోవడంలో నో ఒక్క మాట సార్, ఒక్క మాట సార్, అప్పులు అప్పుల్లో కూడా చాలా అప్పుల్లో కూడా చాలా రకాలుగా ఉంటాయి కాబట్టి ప్రకాష్ రెడ్డి గారు ప్రకాష్ రెడ్డి గారు ఒక మాట, అప్పులు తీసుకునే రుణాల్లో కూడా చాలా రకాలుగా ఉంటాయి కాబట్టి అవి నేను కాదనట్లే సార్.
అది కూడా కాదు, షార్ట్ టర్మ్ క్రాప్ లోన్సే అంటున్నా మళ్ళీ నేను చాలా స్పష్టంగా.
నా మాట ఒక్క మాట దయచేసి ఒక మాట వినండి. షార్ట్ టర్మ్ లోన్స్, తర్వాత వివిధ వివిధ బ్యాంక్స్లో తీసుకునే లోన్స్, ప్రభుత్వ ప్రభుత్వ నిబంధనలకు లోబడి, ప్రభుత్వ నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటికి లోబడి
వేరే వాటి గురించి చర్చ లక్ష ముప్పై వేల కోట్లు అట్లా మాట్లాడితే అదే కదా ప్రభుత్వ నిబంధనలు వాళ్ళని ఫిల్టర్ చేయడానికి అంటున్నా నేను. వెంకటకృష్ణ గారు నా పాయింట్ అదే, ప్రభుత్వ నిబంధనలు వాళ్ళు ఫిల్టర్ చేసినాయి.
నేను అనేది కూడా అదే గురుగారు, నేను అనేది కూడా నా మాట ఒక్క మాట వినండి. నేను అనేది కూడా వాళ్ళు నిబంధనలు లోబడి ఇస్తామని వాళ్ళు అంటున్నారు, మీరేమో చాలా తేడా చెప్తున్నారు లెక్క. మొన్న డిబేట్ వస్తే కూడా మీరు ఇదే లెక్క చెప్పినారు, దయాకర్ గారు అయితే ఎక్కడ పోయినా ఇదే లెక్క చెప్తారు అంటున్నారు. ఎందుకు? అదేదో ఒక క్లా కంక్లూజన్ వస్తుంది కదా రేపు ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గరికి టైం ఆయన తీసుకుంటాడు, మీరు తీసుకోవాళ్ళ, ఆయన టైం తీసుకుంటాడు, మీరు వెళ్ళి అదేదో తేల్చుకుంటే అయిపోద్ది.
తప్పకుండా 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 సార్,
ఊరికే పంచాయతీ ఏందండి? ఎందుకంటే ఒక మంచి ఒక కాదు కాదు నేను అనేది కూడా మీరు ఒక ప్రధా ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా మీరు వెంటపడాల్సిన అవసరం ఉంది, దాన్ని కాదనట్ల.
తప్పకుండా సార్.
కానీ అట్ the same time ఒక మంచి పని రైతులకు సంబంధించి రుణమాఫీ జరుగుతున్నప్పుడు ఒకవేళ అందులో ఏమీ లేకపోయినా రంధ్రాన్వేషణ చేస్తున్నారనే చెడ్డపోరు మీకు లేకుండా రేపు అది ప్రూవ్ చేసేయండి అయిపోద్ది అంటున్నా, అంతకుమించి ఏం లేదు. రైటా?
తప్పకుండా సార్. నేను ఒకటే పదం చెప్తాను వెంకటకృష్ణ గారు, వీళ్ళ జీవోతో నాకు పని లేదు. తెలంగాణ రాష్ట్రం నేను వస్తా, ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గరకు వస్తాను, మళ్ళీ గ్యారంటీ చెప్తున్నా, ఎప్పుడు తీసుకున్నా వస్తా. ఒకటే పదం చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో వివిధ బ్యాంకుల నుంచి, అది scheduled banks, cooperative banks, cooperative societies, గ్రామీణ బ్యాంక్స్ ఏమైనా సరే షార్ట్ టర్మ్ క్రాప్ లోన్స్ వీళ్ళు ఇచ్చిన నిర్వచనం ప్రకారమే, అంటే పంట వాళ్ళ సంఖ్యను ఎంత ఫిల్టర్ చేయకుండా ఫిల్టర్ చేయకుండా ఎంత అనేది మాత్రం ఎంత.
అదే అదే అది చెప్పినారు కదా. సో మీరు మీరు నే కాదు మళ్ళీ.